మొహమాటం ఎక్కువైపోయి ఈరోజు సేవకులకి చాలామందికి మళ్ళీ చర్చికి వచ్చిద్దో రాదో, చర్చికి వస్తాడో రాడో, ఏమన్నంటే దశం భాగం ఎత్తారో ఈరో, కానుక పెట్టా ఆదివారం నిండిద్దో నిండదో, అర్థమవుతుందా? మొహమాటం, కొంతమందికి మొహమాటం ఎక్కువైపోయి మొహమాటపు సేవకులు ఈ రోజున కనపడబట్టే విశ్వాసులు కూడా నెత్తికెక్కి కూర్చుంటున్నారు. సత్యం గ్రహించట్లే, దేవుని వాక్యానుసారంగా జీవించట్లే. మా పాస్టర్ గారు ఏమండు, మేము ఇంతే ఉంటాం. ఇప్పుడు వాళ్ళు అట్లా ఆడడానికి కారణం ఎవరంటారు? ఇప్పుడు చెప్పండి, పాస్టర్ గారు అని చెప్పండి, తప్పులేదు. నిజం చెప్తున్నా కదా. ఈరోజు చాలామంది మొహమాటం ఎక్కువైపోయి సేవకులు, విశ్వాసులు దేవుని మాటకు లోబడకుండా వారికి నచ్చినట్టుగా జీవిస్తూ ఉంటే వాళ్ళని గద్దిస్తే ఎక్కడ చర్చికి రారో, వాళ్ళని గట్టిగా మందలిస్తే ఎక్కడ దశంభాగాలు ఎవరో. మరి చర్చికి రాకపోతే దశంభాగాలు పోతాయి కమ్మా, చర్చికి రాకపోతే కానుకలు పోతాయి కమ్మా, చర్చికి రాకపోతే దేవునికి ఇచ్చేవన్నీ పోతాయి కదమ్మా. మరి అందుకే ఇవన్నీ పోగొట్టుకునే బదులు అన్నీ పొందుకోవాలంటే వాళ్ళు ఏడ చేస్తే నాకెందుకు, వాళ్ళు ఏం చేస్తే నాకెందుకు అన్నట్టుగా తయారైపోయి కాముగా ఉండబట్టి విశ్వాసులకి ఏమవుతుందంటే ధీమా పెరిగి, నిర్లక్ష్యం పెరిగి, ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ శాపగ్రస్తులైపోతున్నారు. వారి శాపానికి కారణం వీళ్ళే అవుతున్నారు. దేవుని దగ్గర లెక్క అడిగినప్పుడు సమాధానం చెప్పాల్సి ఉంటుంది, తప్పించుకోలేరు అప్పుడు.